అమ్మమ్మకు నమస్కారములు. నేనిక్కడ క్షేమం. నీ ఆరోగ్యం బాగుందని తలుస్తాను. అమ్మకు నాన్నకు నమస్కారములు చెప్పగలవు.
వేధవ ఉత్తరాల్లో మాత్రం భక్తి ప్రపత్తులన్నీ ఒలకబోస్తాడు.
నేనిక్కడ కోటలో పాగా వేశాను. ఒక జపాన్ ఆఫీసుకి బ్రాంచ్ మేనేజర్ అని నాటకమాడి పానకాల స్వామి ఇంట్లోనే ఒక పోర్షన్ తీసుకుని తిష్ట వేశాను. ఈ విషయంలో ఎన్ఆర్ఐ గురుమూర్తి గారు నాకు ఎన్నో విధాలు సహాయం చేస్తున్నారు. వివరాలు తర్వాత రాస్తాను. పానకాల స్వామి తాతయ్యను నమ్మించి ఎలా వెన్నుపోటు పొడిచాడో అలాగే నేను వీణ్ణి నమ్మించి శంకరగిరి మాన్యాలు పట్టించి బంగళా స్వాధీనం చేసుకోవటమే నా అంతిమ లక్ష్యం. ఇట్లు నీ మనవడు రవి.
ఆ పానకాలు అసలే పరమ కిరాతకుడు. వీడిపోయి వాడింట్లోనే మకాం పెట్టానంటున్నాడు. ప్రాణాల మీద తెచ్చుకుంటాడేమోనని భయంగా ఉంది.
ఏం భయపడకండి అత్తయ్య, గురుమూర్తి గారి సహాయం ఉందంటున్నాడుగా. ఆయనకి హైదరాబాద్లో చాలా పలుకుబడి ఉంది, ఏం పర్వాలేదు.
అంబ బలుకు జగదంబ బలుకు, కంచి కామాక్షి బలుకు, మధుర మీనాక్షి బలుకు, బెజవాడ కనకదుర్గమ్మ బలుకు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ! సిరిగల ఇల్లు సిరిమువ్వల ఇల్లు, ముచ్చటైన భార్య ముద్దుల్ల భార్య, కడుపున కాయకాయదెందుకే అంబా, గొడ్రాలుగా దీవించకే అంబా.
నా సంగతే చెప్తున్నాడేమిటి?
అబ్బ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 !
బుడబుక్కల వాళ్ళు అలాగే ఏవేవో చెప్తూ ఉంటారు పిన్ని, నమ్మకు.
అదేమిటో చూద్దాం పదా.
ఆహా ఆహా, ఏమి సొగసు అది, ఏమి హొయలు. అమ్మాయి కడుపు ముందుగా పండుతుంది.
ఏయ్, నా సంగతి ఎందుకు నీకు? చూడు పిన్ని ఏమంటున్నాడో.
ఏమిటి, నాకంటే ముందు మా అమ్మాయికి పిల్లలు పుడతారా?
యాగాలు చేసినా రోగాలు వచ్చినా బిడ్డలు పుట్టరే అంబా. అంబ పలకాలా, మేము చెప్పాలా?
ఏమిటి నువ్వు చెప్తావా? చెప్పు చెప్పు.
అంబ ఎక్కడ పడితే అక్కడ పలకదే.
ఓహో, అయితే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం పిన్ని.
రా రా.
చెక్కిలి పొంగింది, చిన్నది రమ్మంది. అబ్బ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 !
రాయ్, ఎవడరా నువ్వు? నీ తాతగాడు సొమ్ము అనుకున్నావంటరా దర్జాగా సోఫాలో కూర్చున్నావు.
ఆ సత్యం పలికింది నీ నోట, అంబ పలికించింది ఈ చోట.
అమ్మ పలికిందా గాడి గుడ్డుకు పలికిందా? నీకేమైనా బుద్ధి ఉందటే? బుడబుక్కలో అనిపించి ఇంట్లో తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడతావా?
మన ఇంట్లో దోషం ఉందంటండి, చూసి చెప్తాడని లోపల తీసుకొచ్చాను.
దోషం బహుదోషం, ప్రతి మూల ప్రతి గది దోషం. మృత్యుదేవత మూడో కన్ను తెరుస్తుంది, ఈ ఇంటి రూపంలో వచ్చి మీ కుటుంబ నాశనానికే పథకం వేస్తుంది. జాగ్రత్త పడితే జీవిస్తావు, నిర్లక్ష్యం చేస్తే నీరసించి నశించి కృషించి మరణిస్తావు.
ఏమండి, వీడెందుకంటున్నాడో ఏమిటో. వెంటనే ఇల్లు మారి వేరే ఇంటికి వెళ్ళిపోతానని అమ్మవారితో చెప్పమని చెప్పండి.
ఆ అలా నచ్చ చెప్పి ముప్పు నుంచి తప్పించుకోవే అంబా. ఈ శకున పక్షికి ఒక నూతన వస్త్రం ప్రసాదించండి స్వామి.
చిచ్చే, నీ మొహానికి తోడు నూతన వస్త్రం ఒకట. ముందు ఇంట్లోంచి బయట పో.
పోనీ పిల్ల బయట ఇప్పించినా కూడా పై పంచలా వేసుకుని మురిసిపోతా.
నాన్న, ఏమిటి నాన్న ఇతను వెకిలి వేషాలు? కోటో ప్యాంటో ఇచ్చి పంపించు.
ఏంటి కోటు ప్యాంటునా? ఇంకా నయం కొలతలు తీసుకుని కొత్త బట్టలు కుట్టించమలేదు. రై, నువ్వు ముందు ఇంట్లోంచి బయటకు పోతావు లేదా? ఇదిగో ఆ పాగా తీసి పారేస్తే కానీ.
ఆ ఇది కోటలో వేసిన పాగా, దీన్ని పీకటం అంత తేలిక కాదు.
ఏమండి, వాడు చెప్పే మాటలు నిజం అవుతాయో ఏమో. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదామండి.
చిచ్చే, నోరు పోయింది, నోరు మూసుకు లోపల పడి పడి లోపలికి. ఎవరు ఎవరు ఎవరు?
ఏమిటిది? ఏమిటిదంతా? ఏం జరిగింది? ఎవరి పిల్ల?
నాకు తెలియదు సార్.
తెలీదా? తెలియని మనిషిని ఎందుకు చంపారు?
నో నో నో, నేను చంపలేదు సార్. ఈ అమ్మాయి కేకలేసుకుంటూ పరిగెత్తుకుంటూ మా ఇంటికి వచ్చింది. ఈ అమ్మాయి వెనకాల ఒక రౌడీ వెంటబడి ఇదే పిస్తోల్తో కాల్చి ఈ పిస్తోల్ నా చేతిలో పెట్టి పారిపోయాడు.
కాకమ్మ కథలు చెప్తున్నారా? కాల్చి చంపినవాడు పిస్తోల్ మీ చేతిలో ఎందుకు పెడతాడు?
అదే నాకు తెలియటం లేదు సార్. నేను నిజం చెప్తున్నాను, నా మాట నమ్మండి.
యాదగిరి సార్, అంబులెన్స్ ఫోన్ చేయి, బాడీని పోస్ట్ మార్టం పంపాలి. మీరు ఒకసారి స్టేషన్కి రావాలి.
ఇదంతా ఏమిటి? మీ చేతిలో పిస్తాలేమిటి? మీరేం చేశారు?
నువ్వు నోరు పోయి. ఇన్స్పెక్టర్ గారు, ఒకసారి లోపల రండి రండి రండి. ఒక్క నిమిషం ఆగండి. ఇది ఉంచండి.
ఏమిటిది?
ఇవి చేతులు కావు, కాళ్ళు అనుకోండి.
నానో,
మీరు తలుచుకుంటే ఈ కేసుని ఈజీగా మాఫ్ చేయగలరు, ప్లీజ్.
అవసరమైతే మీరు ఒకసారి స్టేషన్కి రావాల్సి ఉంటుంది.
అబ్బా, అవసరం లేకుండా చేస్తారనే కదా మిమ్మల్ని బతిమాలేది.
ట్రై చేస్తాను, కానీ ప్రామిస్ చేయలేను.
కొంచెం గట్టిగా ట్రై చేయండి. ఇదిగో, ఇది కూడా దాంతో పాటు తీసుకెళ్ళండి.
వెరీ గుడ్, వెరీ గుడ్, బ్రహ్మాండంగా యాక్ట్ చేశారయ్యా. నేనే అదిరిపోయాను. తీసుకో. ఏమా, బుల్లెట్ నిజంగానే తగినట్టు యాక్ట్ చేసావే.
మా సినిమా షూటింగుల్లో ఈ బుల్లెట్లు వైర్లు అన్నీ మాకు అలవాటే.
<laughs>
ఇదిగోండి పానకాల దగ్గర వసూలు చేసిన డబ్బు.
Thank you.
నానా, రాజేంద్ర గారు వచ్చారు.
రా బాబు రా, కూర్చో.
ఆ ఫేస్ ఏంటండి, ఏదో సీరియస్గా ఉన్నారు.
అబ్బబ్బే, ఏమి లేదు బాబు, పేపర్ చదువుతున్నానంతే.
<laughs> అవును, రాత్రి డమాల్ మని ఏదో తుపాకీ శబ్దం మన ఇంట్లో వచ్చినట్టుగా.
అబ్బబ్బే, అది తుపాకీ శబ్దం కాదు బాబు, నేనే పిల్లి మీద కర్ర విసిరాను, ఆ కర్ర అంత శబ్దం చేసింది అంతే.
కర్ర చప్పుడు అవడం ఏంటండి? తుపాకీ వెళ్తేను.
అది తుపాకీ శబ్దం కదా బాబు. మా ఇంట్లో వీడియోలో పిక్చర్ చూస్తుంది. ఈ రోజుల్లో పిక్చర్లో అన్ని తుపాకులు హత్యలే కదా. మా ఇంట్లో వీడియో చూస్తుంది కాబట్టి ఆ తుపాకీ మా ఇంట్లోనే పేలింది అనుకుంటుంది.
అది
తెలియదు ఏం మాట్లాడుకో. అవును బాబు, నువ్వేంటి ఎక్కడికో ప్రయాణం అవుతున్నట్టున్నాను?
అవునండి, 2 రోజుల కోసం ఢిల్లీ వెళ్తున్నాను, మీకు చెప్పి వెళదామని.
అలాగే బాబు, వెళ్ళండి.
చూడమ్మా, తుపాకీ సినిమాలు అవి చూడకు, అవి రాత్రులు అసలు చూడకు.
ఇక అది చూడదు, ఒకవేళ చూస్తానన్నా నేను చూడనివ్వను.
సెలవు.
ఏమే, ఏళ్ళు వచ్చినా ఎందుకే కోసుకో తిన్ను. ఏది గుట్టుగా ఉంచాలో ఏది రట్టు చేయాలో ఇంత మటుకు తెలిసావుదేవే నీకు. ఓ పని చేస్తావా?
చెప్పండి, చేస్తాను.
సంవత్సరం పొడుగుతా రోజు మౌనవ్రతం పాటించు, పీడ విరగడైపోతుంది.
నాన్న, నాన్న, రక్తం
రక్తమా? ఎక్కడమ్మా?
నా రూమ్లో.
ఏమండి, అక్కడ అక్కడ యువకులండి, రండి.
ఎక్కడ? పద. సరే, మీరిద్దరు వెళ్ళి నా గదిలో పడుకోండి, నేను వస్తాను.
వెజ్జిగాడా నాన్ వెజ్ గాడా? ఇక్కడ ఇన్ని గొడవలు జరుగుతుంటే తాఫీగా సోఫాలో పడుకున్నారు. దరిద్రులు దరిద్రులు.
అస్థిపంజరమా?
అదిగో అక్కడ.
ఎక్కడా? ఎక్కడండి?
ఇక్కడే ఉండాలి, ఇప్పుడు చూస్తే లేదే.
ఏమండి, ఆ రోజు ఒక అమ్మాయిని మన ఇంట్లో కాలిస్తే చచ్చిపోయిందే, ఆ అమ్మాయే దెయ్యమై ఈ పనులన్నీ చేస్తుందేమోనండి.
సరే, మీరు వెళ్ళి పడుకోండి, వెళ్ళి పడుకోండి.
అమ్మా పాలు.
Sir paper.
అమ్మా కూరగాయలు.
ఏమండి కాఫీ? అలా చూస్తారేమిటండి?
పార్వతి, పార్వతి, నా మాటలు నాకే ప్రతిధ్వనిస్తున్నాయి.
అలాగా అలాగా, ఉండండి, డాక్టర్ని పిలిపిస్తాను.
అయ్యా, పరిస్థితి చూస్తూ ఉంటే దోషమంతా ఈ ఇంట్లోనే ఉన్నట్టుంది. మీరు ఆరోగ్యంగా తిరగాలి అంటే ఈ ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి వెళ్ళటం చాలా ఉత్తమం.
ఏమండి, ఈ ఇల్లు మనకు కలిసి రాలేదండి. దీన్ని అమ్మేసి వేరే ఏదైనా ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోదామండి. నా పసుపు కుక్కలు కాపాడండి.
సరే, బ్రోకర్ని రమ్మని ఫోన్ చేయి.
ఆ పానకాల స్వామిని ఇల్లు అమ్మకానికి పెట్టే స్థితికి తీసుకొచ్చాను. ఇక ఇల్లు అమ్మడం ఖాయం. మనకే అమ్మేలాగా కూడా పథకం వేశాను. అంతేకాదు, వాడిని రోడ్డు పట్టించి చెట్టు కింద నిలబెట్టి తీరతాను. నన్నేం చేయగలడో చూస్తాను.
ఏమయ్యా పోస్ట్ మ్యాన్, ఇది నాది కాదయ్యా, ఎవరిదో రవీంద్రనాథ్ అట.
లేదు సార్, మీ ఇంట్లో అద్దెకున్నాడే ఆయనదే సార్ ఈ లెటరు.
అతని పేరు రవీంద్రనాథ్ కాదయ్యా, రాజేంద్రనాథ్.
కాదు సార్, ఒకసారి రిజిస్టర్ పోస్ట్ కూడా వస్తే ఇచ్చాను సార్.
ఏది ఈ పేరు మీదే?
అవును సార్.
లక్ష్మీదేవమ్మ, తిరుపతి. నేను ఇస్తాను, వెళ్ళి.
అలాగే సార్.
లా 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 లా. ఎవరు? హలో పానకాల గారు, good evening.
Very very good evening.
బాగున్నారే?
కాస్తా కూస్తా కాదు, చాలా బాగున్నాను.
అయితే జబ్బు తగ్గిపోయింది.
తగ్గిపోవటమే కాదు, ఇక మీదట రాదు కూడాను. అది సరే, పొద్దున వెళ్ళి ఇప్పుడైనా రావటం?
మొన్న టోక్యో నుంచి ఒక అర్జెంట్ మెసేజ్ వచ్చింది. నిన్న 10 మంది ఎక్స్పర్ట్స్ వచ్చారు. వాళ్ళతో మీటింగు, సమాలోచనలు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా,
ఏది అంత బిజినెస్ పని మీదనా?
Top secret,
ఓహో,
మీరు ఎవరితోనూ చెప్పకూడదు.
నీ మీద
అమెరికాకి జపాన్కి యుద్ధం రాబోతుంది.
అమెరికా జపాన్ ఫ్రెండ్స్ కదయ్యా.
ఏం ఫ్రెండ్స్ అండి, మీకు తెలియందేముంది, మీరు బాగా అనుభవజ్ఞులు కదా. అయినా ఈ రోజుల్లో ఎవరి మిత్రులో ఎవరి శత్రువో చెప్పడం చాలా కష్టం.
ఇది కరెక్ట్. పరమశత్రువులు కూడా క్లోజ్ ఫ్రెండ్స్గా నటిస్తూ ఉంటారు, దొంగ వెధవలు.
కరెక్ట్. నాకు తెలిసిన కేసు ఒకటి. మా బంధువే ఒక ఆయన ఇలాగే అందమైన ఇల్లు కట్టుకుని బయట వాళ్ళకి అద్దెకిస్తే ఖాళీ చేరన్న భయంతో స్నేహితుడు మంచివాడు కదా అని మీలాంటి వాడికి ఇల్లిస్తే ఇల్లు నాది, ఖాళీ చేయను బయటకు పొమ్మన్నాడు. పరమ లుచ్చ.
అమ్మా, ఇంతకాలం ఈ బొవికలతోనూ ఈ తాళ్లతోనూ ఈ సామాన్లతోనూ అని బుడబుక్కల వేషం వేసి నన్ను భయపెట్టాలని చూశావా? నీ బండారం కాస్త బయటపడిపోయింది. తాచుపాముతో చెలగటమాడకు. 24 గంటల్లో ఈ ఇల్లు ఖాళీ చేయకపోతే ఇదిగో దానికైతే నీకు పడుతుంది, జాగ్రత్త. పార్వతి, లత, పని పాట లేకుండా ఈ ప్యాకోడు పెట్టుకున్నారు. ఆ రాజేంద్ర గారి సంగతి తెలుసా? వాడు జపాను కాదు, జర్మనీ కాదు, వట్టి దొంగ. 24 గంటల్లో ఇల్లు ఖాళీ చేయమని చెప్పొచ్చాను.
నిజమా?
ఇక నుంచి నువ్వు వాడితో మాట్లాడడానికి వీలేదు.
అదేమిటి నాన్న, నేను అతన్ని ప్రేమిస్తున్నానుగా, మాట్లాడకుండా ఎలా ఉంటాను?
ఇప్పటి నుంచి ఆ ప్రేమలో దోమలో కట్టిపెట్టు. అతను ఊసు కూడా ఎత్తడానికి వీలేదు. నిన్న భూపతి గారి మనవడు బాలుగచ్చి పెళ్లి చేస్తాను.
నాన్న, ఇదేమైనా బొమ్మలాట? నువ్వే కదా అతన్ని ప్రేమించు ప్రేమించు అని ఎంకరేజ్ చేశావు. నా హృదయ ఫలకం మీద అతని పేరు ఎర్ర బలపంతో రాసుకున్నాను.
పలక మీద కదా దాన్ని చెరిపోయి.
ఏమిటయ్యా, నేను ఇల్లు ఖాళీ చేయమని చెప్పి 24 గంటలు అయింది. ఎక్కడ సామాన్ అక్కడే ఉంది. ఇల్లు ఖాళీ చేయలేదు, పైగా ఇంట్లోనే చిందులు గంతులు వేస్తున్నావు.
ఇల్లు దొరకలేదు.
దొరకకపోతే ఖాళీ చేయవా?
చెయ్యను.
సరే రాయ్ రాయ్,
ఓహో, రౌడీలు కూడా తీసుకొచ్చావా?
తీసుకొచ్చాను. రాయ్, ఈ సామానాన్ని తీసుకెళ్ళి బయటపడండి. ఒకళ్ళ గదిలోకి వెళ్ళి అక్కడ సామాను కూడా తీసుకురండి. వెళ్ళండి.
వెళ్ళండి.
సార్ సార్ సార్, పోలీసులు.
ఓహో, పోలీసు బందోబస్తుతో వచ్చావు అనమాట. అవునయ్యా, పూర్వాపరాలు తెలుసుకోకుండా పిలవగానే తగ్గుతున్నాయా అని వచ్చేటివేనా?
ఆయన పిలిస్తే రాలేదండి. మీ అగ్రిమెంట్లు కోర్టులో దాఖలు చేసిన తర్వాత మేజిస్ట్రేట్ ద్వారా స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు.
ఓహో, అంతవరకు వచ్చావు అన్నమాట.
సార్, మీకు మీకు లావాదేవీలు ఏమనంటే కోర్టులో తెలుసుకోండి. అంతేగాని ఇలా దౌర్జన్యాన్ని దిగారంటే మీ మీద చర్య తీసుకోవాల్సి వస్తుంది.
చూసావా కామా, వాడు ధనవంతుడని ఆశపడి నన్ను అల్లుణ్ణి కాకుండా వాణ్ణి చేసుకుందాం అనుకున్నావు. ఇప్పుడు చూడు, మీ అమ్మాయికే కాదు నీకే మొగుడే కూర్చున్నాడు.
సరేనయ్యా, కోర్టు ద్వారానే తెలుసుకుంటాను.
ఏంటి బాలు?
ఏమిటేమిటి, నువ్వు వచ్చి ఇప్పటికి ఎన్ని రోజులైంది? ఒక్క క్షణం మాట్లాడడం కుదరడం లేదు. ఈ తాతకుడు పగలంతా ఇంట్లో ఉంటాడు, రాత్రి పక్కనే పడుకోమంటాడు. అది కథారా?
ఉండు, నేను ప్లాన్ వేస్తాను. దాంతో రాత్రికి తాతగారు గురకబెట్టి నిద్రపోతారు. మనం చందమామ చూస్తూ హాయిగా పాడుకుందాం.
అలాగే.
ఇది తాతగారి గ్లాసు. టింగ్.
రావే పాలు తీసుకురావే అని నేనే పిలుద్దాం అనుకున్నాను, నువ్వే వచ్చేసావు.
మీ పెద్ద గ్లాస్ మీకేనంటే చిన్నబాబు గారి చిన్న గ్లాస్ అదే
అంతే కదా మరి, అక్కడ పెట్టి వెళ్ళు.
ప్లాను గీను అన్నావు.
రాత్రి 12 గంటలకు వస్తాను, అప్పుడు తెలుస్తుంది.
ఏమిట్రా గుసగుసలో?
అబే ఏలే తాతయ్య, టైం ఎంత అయింది అంది. 12 అవ్వలేదు అన్నాను.
సరే పాలు తాగి పడుకో. రే బాలు, కడుపులో ఏమిటో బరువుగా ఉందిరా. ఇందా ఈ గ్లాస్ నువ్వు తీసుకో, ఆ చిన్న గ్లాస్ చాలే నాకు.
సరే అలా కానీ.
మిమ్మల్ని కలుసుకోవాలి అనుకున్నాను. ఇలా కలుసుకోవడం కన్నా మన పెళ్ళైన తర్వాత కలిస్తేనే ముద్దు ముచ్చట అన్నీను.
రే బాలు, మాట
ఏంటి?
ఇలా రారా, కూర్చో. మనది చాలా గొప్ప వంశం రా.
తెలుసు
మీ తాత ముత్తాతలందరూ కూడా నలుగురేసి భార్యలు నేలిన వాళ్ళు.
తెలుసు
నీ ముత్తాత కూడా మొదటి భార్య కాలం చేయగానే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
తెలుసు
మనకా ఇంట్లో ఆడదిక్కు లేదు, అందుకే నేను మళ్ళీ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా.
తెలుసు తెలుసు. పెళ్లి చేసుకుంటావా? పెళ్లి చేసుకుంటావా? ఎవరు బామ్మ? ఎవరు బామ్మ?
ఉందిరా, మన ఊరే, మన వీధే, మన ఇల్లే.
ఏ ఊరు? ఏ వీధి? ఏ ఇల్లు? మనిల్లా
అదేరా రాజోలు వెంకటలక్ష్మి.
రాజోలు వెంకటలక్ష్మి.
అదేరా మన రావే.
రావయ్యా!
దానికి నా మీద మనసైందిరా.
అయ్యో తాతయ్య,
పర్వాలేదురా, ఈ రోజుల్లో కులాలు మతాలు అవి అంటే ఎలా?
తాతయ్య,
ఎందుకురా గావుకేకలు?
ఈ పిల్ల ఎవరనుకుంటున్నావు?
మన వంటవాడి మేనకోడలు రావే.
కాదు, నేను ప్రేమించిన ఏకాంతపురం తార.
ఏమిటి ఆ పిల్ల ఈ పిల్ల ఇద్దరూ కలిసి ఎంత నాటకం ఆడారు. మిమ్మల్ని కాల్చి పారేస్తాను.
నేను ఈ పిల్లనే పెళ్లి చేసుకుంటున్నాను, నువ్వు ఒప్పుకొని తీరాలి.
ఒప్పుకోను, ఒప్పుకోను, ఒప్పుకోను.
ఒప్పుకోవా? ఒప్పుకోవా?
బాలు, బాలు,
బాలు, బాలు, బాలు, ఎంత పని చేశావురా. మీరిద్దరు ఇంత గాఢంగా ప్రేమించుకున్నారని తెలిస్తే మీ పెళ్లి నా చేతుల మీదుగా జరిపించి ఉండేవాడిని కదరా.
ఆ మాట మీదే ఉండు, మమ్మల్ని దీవించు.
ఎక్కడి నుంచండి ఉత్తరం?
ఉత్తరం కాదు, రెంట్ కంట్రోల్ ఆఫీస్ నుంచి నోటీస్. అద్దె నెలకు 10,000 రూపాయలు అక్రమం, నెలకు 500 రూపాయలు సక్రమం. అతను ప్రతి నెలా సవ్యంగా అద్దె చెల్లించినంత కాలం అతన్ని ఖాళీ చేయమనటం.